ఈ విషయానికి వస్తే ఇంకా ఇక్కడ దండయాత్ర, ఇక్కడ మద్యం అమ్మకాల్లో తెలంగాణ రికార్డు, మందుబాబుల దండయాత్ర, పగిలిన ఇక్కడ బ్రీత్ అనలైజర్స్ పలిగిపోయినాయట. ఓరి బాబు, పగిలిన బ్రీత్ అనలైజర్స్ పలిగిపోయినాయంటే ఇది మామూలు విషయం కాదు. ఇక రైట్, మందు దండయాత్ర, పగిలిన బ్రీత్ అనలైజర్స్, 4.76 లక్షల కేసులు మద్యం, ఇక్కడ 6.31 లక్షల కేసుల బీర్ల విక్రయం. డిసెంబర్ 31న 31 4.5 లక్షల కిలోల చికెన్ విక్రయాలతో రికార్డు. ఓరి బాబో, 4.5 లక్షల కిలోలు, 4.5 లక్షల కిలోల చికెన్. ఓరి బాబా. ఇక్కడ 10.35 కోట్ల వ్యాపారము జరిగిందన్నటువంటి పౌల్ట్రీ వ్యాపారులు. ఆదివారం ఒక్కరోజే 2700 డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు వచ్చినాయి. ఇక్కడ మియాపూర్లో అత్యధికంగా 2253 మందిపై కేసు, సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో 1241 కేసులు, 26 నుంచి 35 ఏళ్లలోపు ఉన్నవారే ఎక్కువ అని చెప్పి. యాక్చువల్గా 3001 మంది, 2700 కాదు, 3001 మంది డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడ్డారు. సరే, ఏదేమైనా మందుబాబులు దండయాత్ర చేసిరు. ఇక్కడ ఎంత పవర్ఫుల్ ఏంటంటే పగిలిన బ్రీత్ అనలైజర్స్ అని చెప్పి అలా దెబ్బకు తట్టుకోలేక బ్రీత్ అనలైజర్ వరిగిపోయినాయి తాగుబోతుంది దెబ్బకు. 3 రోజులు 658 కోట్లంట చికెను. అన్ని కోళ్ళు కథం, మందు చూడు ఎట్లా ఉంది. ఇది పరిస్థితి.